రాయలసీమ అంటే రక్తపాతాల సీమగా ఫ్యాక్షనిస్టులు నిరంతరం ఒకళ్ళనొకళ్ళని నరుక్కొని చచ్చి నిరంతరం నేల మొత్తం రక్తపు తేర్లు పొంగే సీమగా సినిమా వాళ్ళు సృష్టించినటువంటి ఒక దిగ్భ్రాంతిలో బతుకుతున్నటువంటి కొంతమంది ప్రజలకి ఇవాళ కనువిప్పు కనుగిల్చే ప్రోగ్రాం ఒకటి మనం చేయడం అనేది జరుగుతుంది. రాయలసీమ అంటే రాయలవారి ఏలిన సీమ అని చెప్పకనే చెప్తున్నారు ఆళ్లగడ్డకు సంబంధించినటువంటి శిల్పకళ కళాకారులు. వాళ్ళని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ చూస్తే ఎన్నో శిల్పకళ అద్భుతాల్ని మనం చూడటం జరిగింది. మట్టి రాళ్ళని సైతం మానవాతీత శక్తులు కలిగినటువంటి దేవుడి రూపంలో చెక్కి ఈ చేతులు ఎన్నో పుణ్యాలు చేసుకొని ఉంటాయి. వాళ్ళని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకునే దానికి ప్రయత్నిద్దాం. ఎన్ని రోజులు పడతాయన్న ఇప్పుడు ఈ శిల్పం చెక్కేదానికి మీకు?
ఇదా? ఇది ఒక వారం పడుతుందన్న.
వారంలో చెక్కేస్తారు మొత్తం.
వారం.
మీరు ఎట్లా చేసుకుంటారు ఇప్పుడు?
అంటే ఇది ఫస్ట్ ఒక రాయి మాదిరి వస్తుంది.
అవును,
ఆ రాయి వాళ్ళు కొట్టిన తర్వాత ఇక్కడ మొత్తం ఫినిషింగ్కి ఇక్కడికి వస్తుంది.
ఓకే.
ఇక్కడ వచ్చిన తర్వాత మేము ఈ డిజైన్ వర్కు, ఇది మొత్తం నీట్గా పాలిషు, ఈ డిజైన్, ఈ కళ్ళు, ఇది మొత్తం ఏర్పాటు చేసేస్తాం అట్లా.
ఇప్పుడు మీరు ఎన్నో శిల్పాలు ఇట్లా చెక్కుంటారు కదా, వాటికి గుళ్ళో ప్రాణ ప్రతిష్టకు కూడా మీరు పోయి ఉంటారు కదా.
అంటే పోయింటాం, కాకపోతే ఆ పూజారి వాళ్ళు మొత్తం మేము మేము కూడా వెళ్ళింటాం కొన్ని వెళ్ళి.
అదే ఇప్పుడు మీరు ఇక్కడ ఒక రాతిని శిల్పాన్ని చేసి అక్కడ పంతులు గారు దానికి ప్రాణ ప్రతిష్ఠ చేసినాక మీకు ఎట్లా అనిపిస్తుంది మనసులో?
అంటే మాకు ఇంకా అంటే చేసింటాము, ఇంకా మాకు ఇంకా గొప్ప అనుభూతి బాగా మా ఓనరు అట్టా మాకు.
అదొక గొప్ప అనుభూతి. ఇప్పుడు రాయలసీమ అంటే ఓన్లీ ఫ్యాక్షనిజమే అది ఇది అని అంటా ఉంటారు కదా, ఇప్పుడు ఇంత గొప్ప శిల్పకళా సౌందర్యం అనేది మీరు చేయటం అనేది జరుగుతుంది. అట్లా అనే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అంటే ఇంక మేము గొప్పగా మాకేం చెప్పుకోనికి ఏం లేదు కదా, దాన్ని సంవేసి ఇంక చేసినాం అట్లా.
మొత్తం కనుక మనం చూసుకుంటే ఇక్కడ శ్రీరాముల వారి విగ్రహం కూడా మనం చూసుకోవచ్చు. అయోధ్యలో జరుగు జరగనున్నటువంటి ఎన్నో కార్యక్రమాల్లో కూడా రాయలసీమకు సంబంధించినటువంటి శిల్పకళాకారులు అక్కడ పనిచేయటం అనేది జరుగుతుంది. ఇంకా ప్రాణప్రతిష్ఠ కాలేదు కానీ నిజంగానే ప్రాణాలతో ఉన్నంత ముచ్చటగా ఉన్నాయి విగ్రహాలు అయితే. ఇక్కడ చూసుకుంటే వెంకటేశ్వర స్వామి వారు అయితే ఉండటం జరిగింది. అమ్మవారు కానివ్వండి, రకరకాల శిల్పాలు స్టార్టింగ్ స్టేజ్ల్లోనే ఇలా కనిపిస్తూ ఉంటాయి. అండ్ అన్న, ఏ స్వామివారిదన్నా శిల్పం ఇది?
ఇది ఒక అమ్మవారు కింది పక్క అది దున్నపోతు తలకాయ ఉంటుంది ఇక్కడ, ఒక అమ్మవారిది.
ఓకే.
ఇది దాదాపు ఇది ఒక వేరే స్టోన్ నుంచి ఇట్లా తయారు హలో ఇది ఇది తయారు చేసేసరికి ఆ తయారు చేసే శిల్పికి ఒక వారం పది రోజులు పడుతుంది.
వారం మీకి?
మాకు వర్క్ చేయాలంటే ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ పడుతుంది మాకు కూడా.
ఓకే.
అది చేస్తూ ఉంటాం ఇట్లా. ఇట్లా పాలిష్ అయిన తర్వాత దీనికి మళ్ళీ ఆల్రెడీగా గ్యాస్ పాలిష్ అని దీని ఇది ఈ బ్లేడ్తో మళ్ళీ ఐదు ఐదు నంబర్లు ఉంటాయి. ఇలాంటివన్నీ ఐదు నంబర్లు వేసిన తర్వాత మళ్ళీ పాలిషు, మళ్ళీ అట్లా ఆర్నమెంట్ వర్క్ వస్తుంది.
ఓకే.
అదంతా ఆర్నమెంట్కి వస్తే రెడీ.
ఆర్నమెంట్లు కూడా చెక్కుతారు అన్న.
ఆర్నమెంట్లో అది అబ్బాయి చేస్తున్నాడు కదా.
ఇప్పుడైతే ఇట్లాంటి మెషినరీలు ఇవన్నీ వచ్చినాయి. మీ తాతలు మీ తండ్రులు చెక్కినప్పుడైతే చేత్తోనే చెక్కినారు. అప్పుడు ఇంకా సౌందర్యంగా ఉండేవి. ఎలా?
అప్పుడంటే ఉలి మొలిపే కాబట్టి చాలా సో సౌందర్యంగా ఉన్నది. ఆ ఉలి మొలుపు కూడా ఇక్కడే ఇప్పుడే ఎక్కడ ఉన్నాయి. ఇక్కడ కూడా పూర్వీకులు చేసినట్టు కొన్ని అన్న ఉన్నాయి ఇక్కడ కూడా.
ఓకే. ఓకే.
అది అవి దాదాపు సుమారుగా తీసుకుపోయి
ఇప్పుడు మనం చూసుకుంటే అన్న యాగంటి కానీ, మహానంది కానీ, ఓబిలం కానీ, బెలూన్ కేవ్స్ కానీ ఎన్ని చూసుకున్నా అప్పటి
అవును. పూర్వీకులు బాలవీరాచార్యని ఆయన మన చాగలమర్రి ఉంది కదా ఇక్కడ, చాగలమర్రి చాగలమర్రి దగ్గర ఇది అమ్మవారి శిల కట్టినారు.
చాగలమర్రి దగ్గరేనా? అవును.
అమ్మవారి శిలకు రెడ్ స్టోన్లో చేసినారు. ఇట్లా పాలిష్ గీలిష్ ఏం లేదు. మామూలుగా దానికి ఒక అరటిపండు చెట్టు కొట్టినారు. చెట్టు కొట్టి ఆకులు, తర్వాత అరటిపండ్లు గుర్తులు అవన్నీ కొట్టినారు.
అరటిపండు.
అది మన వాళ్ళు చేసినట్టే.
ఓకే.
తర్వాత మహానంది ఉంది.
అవును.
మహానంది మహానంది దగ్గర కూడా మన వాళ్ళు చేసిన రామాలయం రామాలయం చేసినాడు.
అవును. రామాలయం.
అక్కడ రాముని విగ్రహాలు అక్కడ చేసిన పూర్వీకులు మా పెద్దలు కూడా అక్కడ స్తంభాలు ఉన్నాయి కదా, ఆ పిల్లర్స్లో వాళ్ళ ఫోటోలు కూడా ఉన్నాయి.
ఓకే.
చిన్న చిన్న ఆ ఫోటోలు ఉన్నాయి ఫోటోలు ఉన్నాయి.
ఓకే. అన్న ఇప్పుడు మీరు ఇలాంటి ఎన్నో చెక్కుతా ఉంటారు కదా. ఇప్పుడు రాయలసీమ అంటే ఓన్లీ ఫ్యాక్షనిజం అని, లేకుంటే రక్తాల సీమ అని అని అంటారు. నన్ను అడిగితే రాయలసీమ అనేది కళల సీమ.
అది ఎప్పుడో సెవెంటీ ఫోర్లో ఉండేదండి.
ఓకే.
ఇప్పుడంతా ఇప్పుడు ట్వంటీ ట్వంటీలో తర్వాత రెండే కాదు ఫిఫ్టీన్లో అంతా చేంజ్ అయిపోయింది.
ఓకే.
ఇది జీవకళ ఒక గురువు దగ్గర నేర్చుకునే విద్యార్థులంతా మళ్ళీ వాళ్ళకి సంబంధించి వాళ్ళు వర్క్ పెట్టుకోవటము ఇట్లా దాదాపు ఎప్పుడు సెవెంటీ ఫోర్లో ఒక మూడే ఉండేది.
ఓకే.
గాంధీ రోడ్లో ఉండేది మూడు మూడు కుటుంబాలు ఉండేది.
అవును.
వాళ్ళ దగ్గర వర్క్ నేర్చుకునే వాళ్ళంతా అక్కడక్కడ కుటుంబాలు పెట్టి ఇప్పుడు దాదాపు అంటే రెండు వందల కుటుంబాలు ఉన్నాయి.
ఓకే. మీరు ఎన్నేళ్ల నుంచి చెక్కుతున్నారన్న?
నేను థర్టీ ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నాను.
ముప్పై ఐదేళ్ళు చెక్కుతానే ఉ ఎన్ని ఎన్ని శిల్పాలు దాకా చెప్పుకుంటారు మీరు అందాజాగా?
ముప్పై ఐదులుగా చెప్తాను. నేను నేను ప్రస్తుతం శిల్పాలు చేస్తూ ఉన్నాను ప్రస్తుతానికి. అప్పుడు చేస్తా ఉంటే మా ఓనర్ ఉండి ఇంక నాకు మళ్ళీ వేరే పని ఒక బాధ్యత ఒప్పచెప్పినాడు.
ఓకే.
మేస్త్రిగా మాకు హైదరాబాద్ వైస్రాయ్ హోటల్లో వర్క్ పడినది. పడితే అక్కడక్కడ వాళ్ళకంతా గీసుకుంటా అలాంటి పని కూడా చేశాను. తర్వాత మాకు ఈ స్టోన్ అంతా పెద్ద స్టోన్ వస్తుంది.
అవును.
ఈ స్టోన్ ఈ విధంగా కట్టు కావాలంటే అయినా మాకు వేరే అక్కడ మిషన్ ఉంది.
ఓకే.
ఆ మిషన్ దగ్గర కట్ చేసుకుంటా అక్కడ అలా కూడా ఉంటి నేను అలా ఉంటి.
అయితే కొంతమంది ఏం చెప్తారంటే అన్న, ఏదైతే మీది రాయి పెద్ద రాయి వస్తుందో అది అప్పుడప్పుడు పండుకుంటుంది, అప్పుడప్పుడు ప్రాణంతో ఉంటుంది.
చెప్పండి సార్. అవును,
పండుకున్నప్పుడు ఓ దూది మాదిరి ఉంటుంది, మనం ఎట్లా చెప్తే అట్లా ఎట్లా అట్లా అట్లా ఉంటుంది.
అది ఉన్నాయి సార్, పూర్వీకులు పూర్వకాలము ఉన్నది.
ఓకే.
ఇప్పుడు అహోబిలం ఉంది, మానంది ఉంది.
అవును అవును.
మన పెద్దలు ఎప్పుడంటే అప్పుడు ఈ రాయి లేసే ఒక టైం ఉండేదన్నమాట.
ఉమ్,
అప్పుడు వేసే రాయి లేవంటే సూచ్యంగా ఫ్రీగా లేస్తూ ఉండేది.
ఓకే.
అప్పుడు ఆ అహోబిలం లేకుంటే అంత స్తంభాలు అంత దూలాలు ఎట్లా పెడతారు?
అవును. ఏ- అదే కదా. ఆ,
ఆ టైంలో దేవుడు అనేవాడు ఉన్నాడు. ఈ అంత దూలాలు పెద్దలు కూడా ఫ్రీగా లేస్తూ ఉన్నాయి.
అదే.
అలాంటి అప్పుడు దేవుని మాకేముంది, ఇప్పుడు లేదు సార్ అంతా.
ఇప్పుడు
ఇప్పుడు భారీ భారీ క్రెయిన్లు వచ్చినాయి అన్నీ.
అవును అవును, మొత్తం హైడ్రాలిక్కే.
దాదాపు అంటే ఆళ్లగడ్డ మొత్తం అంటే ఆళ్లగడ్డలో అంటే forty seventy forty thirty cranes ఉంటాయి.
బా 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 బా, ఆళ్ళగడ్డలో మాత్రమే,
ప్రతి allagadda మాత్రమే. ఆళ్ళగడ్డకు అది పెద్ద పేరు.
టౌన్ ఒక్కటే మళ్ళీ.
టౌన్ ఒకటే, టౌన్ ఒకటంటే ఈ మధ్యలోనే ఆ నంద్యాల రోడ్డు నుంచి ఇంతవరకే.
ఉమ్, ఓకే.
అది సార్.
అయితే మీరు ఎన్ని చెక్కినారన్న ఇంకా లాస్ట్?
నేను చెక్కింటా సార్, నేను దాదాపు చెక్కింటాను. మా వర్క్ మా ఓనర్ ఉండి బాలసుబ్రహ్మణ్యాచారి ఆయన ఉండి ఇంకా ఏమొద్దులే నువ్వు ఇక సింపుల్గా నేను వర్క్ చేసుకుంటూ ఉంటాను, ఏదన్నా నా తగిన పని చూసుకుంటా, పిల్లలు పని చేస్తూ ఉంటారు, చూసుకుంటూ ఉంటారు.
ఓకే. ఓకే. ఎ- ఎంతమందిని మీరు ట్రైన్ చేసి ఉంటారన్న?
ఓ అబ్బా <laughs> చాలామంది ఉంటారు, లెక్కలేదు సార్.
లెక్కలేదా?
అందరినీ చూసి ఉంటాను సార్, నేను చాలామంది చూసి ఉంటాను, అందరిని చూసి ఉంటాను.
ఓకే.
ఈ పిల్లకాయలు కూడా బాగా పనిచేసే పిల్లకాయలే, అంతా ఆనందంగా ఉంటాం అంతా.
ఓకే.
Thank you sir, thank you sir.
right. ఇది ఆ, శిల్పకళ కళాకారుడితో ఆయనతో మన మాట ముచ్చట. మరికొన్ని శిల్పాలు చూసి ఆనందించడానికి ప్రయత్నిద్దాం.